జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు Surya Ratnala. మనం ఆంద్రప్రదేశ్ నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా జూపాడు బంగ్లా మండలం పార్మాంజల్ చెక్ పోస్ట్ నందు దానధర్మ చారిటబుల్ వారి పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో కాలినడకన శ్రీశైలం భక్తులకు ఉచితంగా బటర్ మిల్క్ను, మెడిసిన్స్ను మరియు వాటర్ మెలాన్ ఫ్రూట్ను అందజేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం సహాయ సహకరించిన ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏడు రోజుల పాటు నిర్వహించాలని సంకల్పించాం. ఈరోజు మంగళవారం, మంగళవారం రోజు పదవ రోజు tenth February two thousand twenty six. ఈ రోజు నుంచి శివరాత్రి మర్నాడు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పించాం. ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం సహాయ సహకారాల ప్రతిదాతకు ప్రత్యేక ధన్యవాదాలు. వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు మనం ఉచితంగా బటర్ మిల్క్ను మె- తీసుకోండి, మెడిసిన్స్ను, వాటర్ మెలన్, వాటర్ను అందజేస్తామండి. మీరు చూడొచ్చు, కొన్ని వందలాది మంది భక్తులు కాలినడక శ్రీశైలం వెళ్తూ ఉంటారు. సో వీళ్ళందరికీ మనం మన చేతనైన సహాయం చేసే ఒక ప్రయత్నంలో ఉన్నాం. కావున ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం దాతలు సహాయ సహకారం చేస్తారని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు వరకు సహాయ సహకారం దాతలకు ప్రత్యేక ధన్యవాదాలండి. మరిన్ని వాళ్ళకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించగలని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. ఎక్కడి నుంచి వస్తారు భయ్య మీరు?
ಕರ್ನಾಟಕದಿಂದ వస్తాను, ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದು.
నడిచిన వస్తారు ప్రతి సంవత్సరం?
ಹಾಂ, ನಡ್ಕೊಂತ ಬಂದಿದ್ದು ಸರ್. ಹಾಂ ಶಿವ.
ఎన్ని రోజులు పట్టింది మీకు అక్కడి నుంచి?
ಹಾಂ, ಐದು ದಿನ ಆಯ್ತು ಶಿವ ಇವತ್ತಿಗೆ.
ఇది ఐదో రోజు.
ಹಾಂ, ಐದು ದಿನ.
ఇది ఐదో రోజు.
ಹಾಂ ಶಿವ.
సంతోషం. ట్యాబ్లెట్లు తీసుకోండి కావాలంటే.
ಹಾಂ ಸರಿ ಶಿವ, ಟ್ಯಾಬ್ಲೆಟ್ ತೊಗೊಂಡು ಹೋಗ್ತೀವಿ.
మేము ఈ సంవత్సరానికి కార్యక్రమం చేస్తాం.
ಹೌದಾ ಶಿವ? ಹಾಂ ಶಿವ.
ఏడు సంవత్సరం మాతే వచ్చావు, ఏడు సంవత్సరం.
జై శ్రీరామ్.
ಹಾಂ ಶಿವ.
చేయి పెట్టాకరు బాబు, సరే సరే సరే. చేయి పెట్టాక దూరం ఉండాలి. చేయి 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 దూరం పెట్టాకరి బాబు, చేయి పెట్టాకరి.